హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. చక్కగా చలికాలం, లేత లేత ఎండ, ఈ టైంలో రాగలుగుతున్నాం గార్డెన్లోకి. అల్ల మంచు పడిపోతుంది. మీరు మన గార్డెన్ వరకు ఆగిపోతుంది కదా, అర్జెంట్గా మీరు తెల్లవారు 6 గంటలకి మంచు పోకముందు అయితే వచ్చేయకండి. మంచు ఒక 6:30 అలా 7 అయితే తగ్గుతుంది, ఆ టైంలో రండి. ఎందుకంటే ఎందుకు అలా చెప్తున్నానంటే మీకు మంచు పడుతుంది అనేది కాకుండా ఈ మొక్కల మీద కూడా కొంత ఉంటుందండి. ఈ మొక్కల మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. మనం ఈ మొక్కలు తిరిగేటప్పుడు ఈ పైనుంచి పడుతుంది, ఈ మొక్కలది కలిపి మనకు కొంచెం మనకి రిలీజ్ చేస్తున్నప్పుడు కూడా కొంచెం ఎక్కువ మనం ఫేస్ చేయాల్సి వస్తుంది అన్నమాట మంచుని. అది అందరికీ పడదు కదండి, మనకి కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. అది ఇప్పుడు కొత్తగా వింటర్ మనం వింటర్లోకి ఇప్పుడు వచ్చాం కాబట్టి, అసలు ఇప్పుడు అక్టోబర్లోని నవంబర్లో రావాల్సిన వింటర్ నవంబర్ ఆఖరికి వచ్చేసాము, ఇప్పుడు వస్తుంది. అయితే ఇప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది, ఇప్పుడు ఎలాగో ఎక్కువ అవుతుందిలేండి, ఎక్కువ అవుతుంది కాబట్టి కొంచెం చిన్న సన్ రైజ్ వచ్చినప్పుడు వస్తే ఆ సన్ రైజ్ మనకు కూడా చాలా చాలా మంచిది, మనకు కొంచెం ఎఫెక్ట్ కూడా లేకుండా ఉంటుంది. ఇంతకీ ఈ రోజు వీడియో ఏంటంటే మనకి చెట్టు గుమ్మడి విత్తనాలు పెట్టాను కదండి నేను. మే నెలలో జూన్లో కొన్ని విత్తనాలు పెట్టాను, వర్షాలు కుళ్ళిపోయి అయితే చచ్చిపోయింది. తర్వాత ఇప్పుడు మళ్ళీ అప్పారావు సార్ ఇచ్చారండి మన happy gardeners group admin Apparao sir అయితే ఇచ్చారు. మళ్ళీ నేను ఎప్పుడు పెట్టాను అనేసి అంటే అక్టోబర్లో పెట్టినట్టున్నాను. అప్పుడు వర్షాలకు కూడా మళ్ళీ చచ్చిపోయి ఒక మొక్క మాత్రం నా కోసమే బతికినట్టు అనిపించిందండి. అందుకని ఏదైనా పోయినా మనం నిరుత్సాహ పడకూడదు, పెడితేనే ఉండాలి, ఏదో ఒకటి మనకి వరించక మాందు. ఆ మొక్క అయితే నేనైతే మాత్రం చూపించాలనుకుంటున్నాను. ఆ చెట్టు గుమ్మడి అనేది నేనైతే ఫస్ట్ టైం కాయించడం. లేత ఎండ భలే ఉందండి హాయిగాను. ఈ చల్లదనంలోని చిన్న ఎండ, ఈ ఎండలో పనిచేయడం మనకు మంచిది అంటున్నాను కదా, విటమిన్ డి వస్తుంది మనకి, కొంచెం బోన్స్ మంచిది. ఈ వయసులో కొంచెం బోన్స్ కి పెయిన్స్ ఉంటాయి కదా, మంచిది అనమాట. అయితే ఇప్పుడు నేనైతే మాత్రం చెట్టు గుమ్మడి సక్సెస్ అయ్యానో ఫెయిల్యూర్ అయ్యానో నాకైతే మాత్రం తెలియదు. సక్సెస్ అయ్యాననే అనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఎందుకంటే ఒక చిన్న కాయ ఒకటి వచ్చినా కూడా ఆనందం. ఎందుకంటే మనం ఎప్పుడు కని విని ఎరుగనిది గుమ్మడికాయలు తెలుసు అందరికీ కూడాను. చెట్టు గుమ్మడి అనేది మాత్రం ఫస్ట్ టైం నేను పండించడము చూడడము కంటితోని. చాలా చిన్న చిన్న క్యూట్ గా ఉన్నాయి, అవి మీకైతే చూపిస్తాను. దీని గురించి అది నాకు పూర్తిగా తెలియదండి, విత్తనం పెడుతున్నాను వెయిట్ చేసాను తప్ప తెలియదు. దీని గురించి ఏదైనా అవగాహన ఉంటే మీరు మాత్రం నాకు కామెంట్ చేయండి. రండి చూద్దాం. ఇదిగోండి ఇక్కడ ఉంది చెట్టు గుమ్మడి. ఈ బకెట్లో పెట్టాను, 20 లీటర్స్ బకెట్లో పెట్టాను అనమాట. మొత్తం మూడు మొక్కలు పెడితే ఇదిగోండి ఒక్కటే బతికింది, ఇది ఒక్కటే బతికింది. బతికిలాగా చెట్టు గుమ్మడి అన్న తీగ రాలేదు కానీ కొంచెం ఈ మాత్రం అయితే వచ్చిందండి. ఇదిగోండి ఈ హైట్ అయితే వచ్చింది, ఇదిగోండి ఈ మాత్రం వచ్చింది. దీనికి సపోర్ట్ అయితే మాత్రం ఉండాలి. మాకు ఇక్కడ గోడ సపోర్ట్ ఉంది, ఈ గోడను పట్టుకొని ఈ విధంగా ఇక్కడ పెట్టాను అనమాట. ఎంత బాగుందో చూడండి, చిన్న చిన్న ఇదిగోండి ఇవి చెట్టు గుమ్మడి కాయలు అంటే. ఇదిగో నేను పాలినేషన్ అదే అయితే ఏం చేయలేదు, మరి సైజ్ ఇంకా పెరుగుద్దో తగ్గుద్దో నాకైతే తెలియదు. ఇదిగోండి ఫ్లవర్ అయితే ఈ విధంగా ఉంది, ఫ్లవర్ ఈ విధంగా ఉంది చక్కగాను. ఇది పాలినేషన్ చీమలు అయితే మాత్రం ఎక్కాయండి, చీమలు ఎక్కాయి చక్కగాను. ఇదిగోండి చీమల వల్ల కూడా కొంచెం పాలినేషన్ అవుద్దండి. ఇలాగ మనకు తెలుసు కదా, మేల్కి అయితే ఈ విధంగా వస్తుంది, ఫీమేల్కి ఒట్టి ఫ్లవరే వస్తుంది. అయితే ఇదిగోండి ఇక్కడ ఇంకా చిన్న చిన్నవి చాలా ఉన్నాయండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే. చిన్న చిన్నవి చూసారు, ఇంకా పిందెలు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ టైంలో హార్వెస్ట్ చేసి వచ్చాను అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్లవర్ పడిపోయింది ఇది. అయితే ఇంతకుముందు ఏం చేసిన, ఇక్కడ కూడా వచ్చాయండి కాయలు. వచ్చినప్పుడు ఇంకా పెరుగుతాయేమో అని ఉంచాను. ఉంచితే మాత్రం అసలు పెరగలేక ఇది కుళ్ళిపోయింది. అందుకు నేను దీనైతే హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను. ఇది హార్వెస్ట్ చేస్తాను. ఇదండి మా చెట్టు గుమ్మడి అయితే ఈ విధంగా అయితే ఉంది. అయితే దీన్ని <clears throat> ఇప్పుడు హార్వెస్ట్ చేయొచ్చో లేదో నాకైతే తెలియదు. ఇంకా సైజు కూడా ఇంకా పెరుగుద్దో లేదో కూడా నాకైతే తెలియదండి. సైజ్ అంతా ఇంతే వచ్చినాయి. అంటే ఎన్ని ఎక్కువ కాయలు కలిపి దొండకాయలు ఇవన్నీ కూడా ఇన్ని కలిపి ఎలా కూర చేసుకుంటే అలా చేసుకోవాలో ఏమో, నాకైతే అస్సలు అవగాహన లేదు. సరదా కొలిది పెట్టాను. ఇన్నాళ్ళకి సక్సెస్ అయితే అయ్యాను. ఆ సక్సెస్ మీట్ని మీతో జరుపుకుంటున్నాను నేనైతే మాత్రం. అందుకు ఇప్పుడైతే చిన్నది హార్వెస్ట్ చేసి చూపిస్తాను ఉండండి. హార్వెస్ట్ అండి, అసలు చెయ్యొచ్చు చేయకూడదు కూడా నాకు తెలియదు. ఒకటి కోసి చూద్దాము రండి, ఒకటి కోద్దాం. ఎందుకంటే ఇంకా పెరుగుతాయి పెరుగుతాయి నేను ఉంచేసరికి ఇది కుళ్ళిపోయిందండి, మురిగిపోయింది, మెత్తగా అయిపోయింది అనమాట. అందుకు ఇప్పుడు ఇది హార్వెస్ట్ చేసి చూద్దాం అసలు విత్తనం ఎక్కడ ఉంటుందో. విత్తనం మాత్రం గుమ్మడిలాగే ఉందండి. ఈ మాత్రం ఉంచుదాం. ఇది ఒకటి మాత్రం ప్రాక్టికల్ కోసం చేద్దాం. ఇంక మూడు ఉన్నాయి, ఇంకా పిందెలు కూడా ఉన్నాయి. ఇదిగోండి గుమ్మడి షేప్ లోనే ఉంది. మరి ఇది జుకుని అని కొంతమంది అంటున్నారు, మరి మీకేమని తెలిస్తే మాత్రం మీరు చెప్పండి. ఇది తీపి ఇది చూస్తే ఇది ఇలాగ అయిపోతుంది అనమాట. దీన్ని అసలు విడదీసి చూస్తే మంచిదేమో అనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఫస్ట్ టైం కదా, కొంచెం యాంగ్జైటింగ్ చూసేయాలని అనేసి. ఇదిగోండి ఇలా ఉంది లోపలండి. కొన్ని పెరిగితేలే ఉంచుదాంలే అంటే కుళ్ళిపోతున్నాయి. మరి దీని సైజ్ ఎంతేనో లేకపోతే మరి ఇంకా మరి అంటే ఇక్కడ ఈ వాతావరణానికి పాపం అలా కుళ్ళిపోతున్నాయో నాకైతే తెలియదు. సెర్చ్ చేశాను చెట్టు గుమ్మడి అని, నాకైతే దొరకలేదండి. చెట్టు గుమ్మడి అని సెర్చ్ చేశాను కానీ నాకైతే దొరకలేదు. ఇప్పటికైతే దొరికింది. దీన్ని అయితే నేను కర్రీలో కూడా వేస్తాను. ఏది ఆర్గానిక్ అసలు ఏది నేను వేస్ట్ చేయను కదా. ఈ చెట్టు గుమ్మడిని ఇంత క్యూట్గా ముద్దుగా ఉన్న ఈ చెట్టు గుమ్మడిని అయితే మాత్రం ఈరోజు కూరలో వేస్తాను. ఏం కూర కూడా చూపిస్తే ఏ కూరలో వేస్తాను కూడా చెప్తాను మీకు. ఇప్పుడు హార్వెస్ట్ ఉంది. ఇదిగోండి లోపలైతే ఈ విధంగా ఉందన్నమాట. సీడ్ మాత్రం గుమ్మడికాయ సీడ్ లాగే ఉందండి. సార్ ఇచ్చినప్పుడు మాత్రం పంపించారు మాకు, అది మాత్రం గుమ్మడికాయ సీడ్ లాగే ఉంది. మరి ఎక్కడ ఉంటున్నాయి ఏంటో సీడ్స్, లేతగానే ఉంది కానీ పెరగడం లేదండి. మరి తెగులు ఏంటి వస్తుందో తెలియదు. మామూలు చిన్న మొక్క టేస్ట్ చూద్దామా, నోరు ఊరుకోవట్లేదు. బాగుందండి. అంటే తీపి అలాగే లేదు. ఆనపకాయ తింటే ఇప్పుడు మనం అదే సొరకాయ ముక్క కట్ చేసుకుని తింటే ఎలా ఉందో అలా ఉందండి. నేను స్కిన్ అదేం తీయట్లేదు, చక్కగా లేతగా ఉంది, అలా కూరలో పడేయవచ్చు. ఓకే, ఇన్ని కాయలు అయితే చక్కగా కూర కూడా చేసుకోవచ్చు అనుకుంటున్నాను. అన్ని కాయలు అవ్వాలని మీరైతే దీవించండి, మీ దీవెన ఫలిస్తే ఫలించవచ్చు. కాకపోతే ఈ మాత్రమే మొక్కను చూడగలిగిన, ఈ మాత్రం క్రాప్ అయినా తీసుకోగలిగినందుకు, ఒకటైనా తీసుకున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంకా పెరుగుతాయేమో, నెక్స్ట్ వీడియోలో మీకు అది అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు హార్వెస్ట్ ఉంది, చేసేద్దాం రండి.
ఇంకా హార్వెస్ట్ విషయానికండి, వంకాయలు అయితే రెడీగా ఉన్నాయి. చూసారా, వంకాయలు ఇలాగ ఏవో తినేస్తున్నాయండి. మరి ఉడతలే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందు మల్బరీ ఫ్రూట్స్ అవన్నీ ఉన్నప్పుడు కూరగాయల జోలికి అయితే రాలేదు ఉడతలు. చక్కగా ఫ్రూట్స్ అన్నీ తినేవి హ్యాపీగా. మనకేంటంటే మన గార్డెన్లో పక్షులకి కొంత ఆవాసంగా మారిందండి. పక్షులు గూళ్ళు పెట్టుకుంటున్నాయి, చక్కగా ఉదయాన్నే పక్షులు వస్తాయి, ఆడుకుంటాయి, కొంచెం గింజలు అవి వేస్తే తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ఉడతలు తొండలు అయితే ఎక్కువగానే వస్తుంటాయండి. అలాగా మనకి ఏంటంటే ఎక్కడో అడవుల్లోనో లేకపోతే పార్కుల్లోనో చూసేవాళ్ళం పక్షులు ఉడతలు ఇవన్నీ అనుకొని. ఇలా ఈరోజు మన తోట చక్కగా పక్షులకి ఇలాగ చిన్న చిన్న జీవాలకి ఆవాసం అయిందంటే సంతోషమే కదండి. ఇంకా ప్రకృతితో మనకు కనెక్ట్ అయినట్టుగా ఆనందంగా అనిపిస్తుంటుంది అనమాట. ఇప్పుడు ఇలాగ పాత మొక్కలైతే కొంచెం వర్షానికి తట్టుకొని కొంచెం హార్వెస్ట్ అయితే వస్తుందండి. వంకాయలు కొత్త మొక్కలు పెట్టాము, ఇంకా అవన్నీ పూత రావాల్సి ఉంది. వర్షాల వలన మనం ఏమీ చేయలేక చాలా సఫర్ అయ్యాం కదా, ఇప్పుడు ఇప్పుడే చేస్తున్నాము. వర్షాలు అంటే అసలు భయం వేసేలాగా అయిపోయింది ఈ సంవత్సరం అంతా కూడాను. మే నెల నుంచి ఇప్పటి వరకు ఇదిగో చూడండి, ఈ వంకాయ కూడా అలాగే తినేసింది అనమాట. లేతగా ఉన్నప్పుడు పాపం వాటికి ఆకలేసినప్పుడు వెతుక్కున్నప్పుడు మరి ఏ ఉంటే అవి తింటూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ చూడండి, ఈ లాంగ్ బ్రింజాలు ఈ వర్షాలకు ఎరువులు సరిగా వేయడానికి వీలు కుదరక సన్నగా అయిపోయినాయి కాయలు అయితే మాత్రం. చెట్టు కూడా కొంచెం ముదురుతుంది. పైగా ఇది చాలా లాంగ్ బ్రింజాలు పెద్ద సైజు భలే వచ్చేవి. మీరు చూసారు కదా లాస్ట్ టైం వీడియోలోని హార్వెస్ట్ చూసిన వాళ్ళకే తెలుస్తుంది. కానీ మరి ఇంక తప్పదు, ఎంతకన్నా ఉన్నా ముదిరిపోయి ఇంక మిగతా క్రాప్ రాకుండా అయిపోవడమే తప్ప ఇంకా పెరగడం ఉండదు. అందులో చెట్టు కూడా ఫస్ట్ సారి వచ్చిన క్రాప్ తర్వాత ఉండదండి. ఇక్కడ చూసారు గ్లాడియాలస్ ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయిపోయేవి. ఈ కూడా షార్ట్ వీడియో మీకు వచ్చేస్తుంది పువ్వులు విచ్చగానే. ఈ పెద్ద మరి ఇప్పుడు నేను చేస్తున్న ఈ వీడియో మీకు ఏ రోజుకి వస్తుందో కానీ, అయితే ఇక్కడ ఏంటంటే వంకాయలతో పాటు ఇక్కడ అడవి మామిడికాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ అడవి మామిడికాయలు ఇప్పుడు వంకాయ కూరలో వేసి చేస్తానండి. ఎందుకంటే ఎక్కువ పులిపేమి ఉండదు, టేస్ట్ బాగుంటుంది, చక్కగా మామిడికాయ ఫ్లేవర్ వస్తుంది. వంకాయ మామిడికాయ కూర కలగూర చాలా బాగుంటుంది, రెండు కలిపి కాంబినేషన్ కర్రీ అనమాట. ఇలా మనకి గార్డెన్లో ఏ ఒకటి దొరుకుతూ బతికే వచ్చు అన్నట్టుగా ఎంతో కొంత, అసలు కేజీలు కేజీలు రాకపోయినా ఏ పూటకు ఏ రోజుకి ఆ రోజు ఎంతో కొంత ఆకుకూరలు కూరగాయలు మనకు ఆధారంగా నిలబడతాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను వంకాయలు కొంచెం తక్కువ వచ్చాయి కాబట్టి మామిడికాయలు రెడీగా ఉన్నాయి కాబట్టి వంకాయ మామిడికాయ కూర అయితే చెయ్యాలనుకుంటున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి అయితే మాత్రం ట్రై చేయండి. ఈ అడవి మామిడి చెట్లకు మాత్రం నమస్కారం పెట్టాలండి, ఎప్పటికప్పుడు పాపం అలాగ వస్తూనే ఉంటాయి. అలాగా గుత్తులు గుత్తులు ఉంటూనే ఉంటాయి అనమాట. గుత్తు అయిపోతే ఇంకో గుత్తు పెరుగుతూ ఉంటుంది అనమాట.
ఈ విధంగా మనకి అన్ని రకాలు పెట్టుకోవడం వలన ఏదో ఒకటి మనకి ఇంట్లో కవర్ అయిపోద్ది తప్ప మార్కెట్కి అయితే వెళ్ళాల్సిన అవసరం అయితే మాకు ఇప్పుడు వచ్చి అవ్వలేదండి. ఇదిగోండి ఇవి ఉన్నాయి, ఇలా ఇలా కోసాను. అడుగు మామిడితే మంచుకో ఏమో చిన్న చిన్న మచ్చ వస్తుంది, వాటి గురించి మీరు ఏమీ అస్సలు భయపడక్కర్లేదు. అలాగే ఇక్కడ ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్ ఈ సంవత్సరంకి అయితే ఇవి లాస్ట్ అని చెప్పుకోవచ్చు. అయినా కూడా పాపం 2 ఇచ్చిపోతానమ్మా అన్నట్టుగా 2 కాయలు అయితే ఇక్కడ ఉన్నాయి. చాలా ఆనందం వేసింది. సైజ్ అయితే ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చింది, కానీ చాలా సంతోషం వేసింది. డ్రాగన్ ఫ్రూట్ సీజన్ అయిపోయింది కదా, ఓ 2 కాయలు అయితే ఉన్నాయి. ఇంకా నా ఆనందానికి ఇంకా అవధులు లేవు, చక్కగా తినేద్దామనేసి. <laughs> అయితే ఉడతలు అయితే ఇంకా చూడనట్టుంది. ఉడతలు చూసినా లేకపోతే చీమలు చూసినా ఈ స్మెల్కి మరి ఎలా వచ్చేస్తే తెలియదండి, చాలా చక్కగా వచ్చేస్తాయి. నేనైతే హార్వెస్ట్ చేసేసాను మరి ఇంక భయపడి. కానీ డ్రాగన్ ఫ్రూట్ లైట్గా చిన్న పచ్చిన కోసినా కూడా ఇంట్లో ఉన్నా కూడా పండిపోతున్నాయండి, బాగుంటున్నాయి. అలాగే ఇక్కడ చూసారు కదా ఈ జినియా ఫ్లవర్స్, ఒక కలర్ వేస్తే ఇంకొక కలర్ వస్తాయి ఇవి. ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ని మనం వేసామంటే అది ఏదో కలర్ వస్తే మరి జీన్స్ ఏంటో తెలియదు, కానీ చక్క ముద్ద పువ్వులు, రేక పువ్వులు అన్ని కలిసిపోయి వచ్చేస్తూ ఉంటాయి అనమాట. చిన్న డబ్బాలు ఇలా డ్రాగన్ ఫ్రూట్లో పెట్టాను నేను, మంచిగా పూలు అయితే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. ఈరోజు హార్వెస్ట్ అయితే మాకు చాలా ఆనందం అనిపించిందండి. వంకాయలు, మామిడికాయలు, డ్రాగన్ ఫ్రూట్ కోసుకోవడం చాలా హ్యాపీ కదండి. ఇంకా అలాగే ఇంకా మిగతా విషయానికి వచ్చేసరికి అయితే ఇలా వెతుక్కోవడమే, ఇంకెక్కడ ఏమున్నాయి ఏంటి అని అనేసి. అయితే నేనైతే మాత్రం ఇక్కడ పాలకూర పెడుతున్నానండి. చిన్న చిన్న పైపుల్లో ఎప్పుడు చుక్కకూర, పాలకూర పెడుతూ ఉంటాను కదా, మరి వీటి కోసం ప్రత్యేక టబ్ అని కాకుండా ఎందుకంటే పాలకూర విత్తనాలు ఇవి కొంచెం తీసుకొచ్చాను. ఈ చిన్న పైపులను పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు కోస్తుంటాను, మీరు చూస్తారు కదా. నాకు ఇలా రెండు వైపులు ఉన్నాయండి పైపులు, ఇలాంటి పైపులు 2 ఉన్నాయన్నమాట. ఈ రెండిట్లో కూడా ఈ విధంగా నేను ఆకుకూరలే పెడతానండి. అంటే ఫ్యాషన్ మొక్కలు పెట్టొచ్చు, చిన్న చిన్న గడ్డి గులాబీలు ఇవి అవి పెట్టొచ్చు, కానీ ప్లేస్ మేనేజ్మెంటు కోసం నేను ఎక్కువ ఆహారానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటానన్నమాట. ఆ క్రమంలోనే ప్రతిదాన్ని కూడా నేను ఆహారంగా మార్చుకోవడానికి ఆ ప్లేస్లోని ఏవో ఒకటి పెడుతూ ఉంటాను. దానిలో ఈ ప్లేస్లోనైతే కూరగాయలు అయితే రావు, కానీ చక్కగా ఆకుకూరలు, పాలకూర, చుక్కకూర చాలా బాగా వస్తుంది. ఎందుకంటే అది బుష్ వెరైటీ కదండి. ఇప్పుడు తోటకూర ఉందంటే పొడవుగా పెరిగిపోవాలి, ఇది చాలదు, ఒక్క మొక్కే పెట్టాలి, ఎక్కువ పెడితే ఇందులో సరిపోవు. అందుకు నేను వాటికి టబ్బుల్లో పెట్టుకొని పాలకూర, చుక్కకూర మాత్రం దీనిలో పెడతాను. చాలా సరదాగా మంచిగా వస్తుంది. మీరు కూడా లాస్ట్ టైం వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇందులో చాలా ఆకుకూరలు అయితే నేను కోస్తూ ఉంటాను. కొన్ని రోజుల తర్వాత, ఇప్పుడు నెల రోజుల తర్వాత దీనిలో కూడా కోస్తాను. మనకి ఇప్పుడు విత్తనం పెట్టి ఇంచుమించుగా 25 రోజులు అలా పట్టేస్తుందండి. మన ఆకుకూర కోతకు వచ్చేసరికి నెల పట్టేస్తుంది అనుకోండి. అలాగే ఇది ఇక్కడ ఈ పైపులో కూడా, ఈ పైపు కూడా నేను ఆకుకూరలకే ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇలా చిన్న చిన్న పైపులను ఇలా మీరు సెట్ చేసుకుంటే ఆకుకూరలకి ప్లేస్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేకుండా ప్లేస్ మేనేజ్మెంట్లో ఎక్కువ రకాలు కవర్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇది కొత్తిమీర, పుదీనా, అలాగే చుక్కకూర, పాలకూర వీటన్నిటికీ ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు.
ఈ విధంగా నేనైతే ఈరోజు చక్కగా హార్వెస్టే కాకుండా ఇలాగ విత్తనాలు కూడా పెట్టాను. ఇవన్నీ కూడా ఇలా చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంది నాకైతే మాత్రం. అలాగే ఇంక ఇక్కడ కొంచెం బచ్చలు కూడా కొంచెం కోద్దాం అనుకుంటున్నానండి పప్పు చేయడానికి. ఎర్ర బచ్చలి కొన్ని మొక్కలే తీసేస్తుంటాను కదా ఎప్పటికప్పుడు, మా గార్డెన్ అంతా పుడుతూనే ఉంటాయి, నేనైతే తీసేస్తూనే ఉంటాను. ఎందుకంటే అలా తీయకపోతే ఇంక అడవులా పెరిగిపోతూ ఉంటాయన్నమాట. అలాగే నేను తీసేది ఎప్పుడు అంటే ఇంకో మొక్క ఉంది అది కూడా పెరుగుతుంది అని నమ్మకం వచ్చిన తర్వాత ఈ మొక్కను తీస్తానండి. ఇదే ఒకే ఒక మొక్క ఉంటే మాత్రం తీయను, ఎందుకంటే ఈ ఆకుకూర మిస్ అయిపోతాం, మళ్ళీ ఇంకెప్పటికి వస్తుందో రాదో. ఇవన్నీ కూడా మనం పెట్టకుండా వస్తుంటాయి అన్నమాట, మొక్కలు మాకు పుట్టేస్తూ ఉంటాయి. ఎందుకంటే అప్పుడు ఇంతకుముందు ఇవన్నీ కూడా మనం విత్తనాలు అయిపోయిన తర్వాత కంపోస్ట్లో పడేస్తాం, విత్తనాలు రాలుతుంటాయి, వేర్లు ఉండిపోతాయి భూమిలోని. అలాగే సాయిల్ మిక్స్లోని మనం కలుపుతున్నప్పుడు వేర్లు కలుస్తుంటాయి. అలాగే ఇవన్నీ కూడా మన కాళ్ళు ఇవన్నీ కూడా కంపోస్ట్లో వేస్తాము. ఏదో ఒక విధంగా అండి మనకి అసలు ఏంటంటే స్టార్టింగ్లో ఒకసారి పెడితే చాలు బచ్చలు మాత్రం 3 రకాల బచ్చలు కూడా నాకు అదే విధంగా వస్తూ ఉంటుంది అనమాట. 3 రకాల బచ్చలు కూడా నాకు ఇలాగ ఎక్కడికక్కడ వచ్చేస్తూ ఉంటుంది. ఇంక మొక్కలన్నీ బోల్డ్ మంది ఫ్రెండ్స్ పట్టుకెళ్తూనే ఉంటారు, తీసేసే ఇచ్చేస్తుంటాను. అలాగే స్కూల్కి కూడా ఆకుకూరలు కూడా ఇలాగ తీసి లేత లేత ఆకుకూరలన్నీ కూడా స్కూల్కి మధ్యాహ్న భోజనానికి గవర్నమెంట్ స్కూల్కి ఇస్తూ ఉంటాను కదా. ఆ విధంగా నేనైతే మాత్రం ఈరోజు చక్కగా ఈ బచ్చల కూర కోస్తున్నాను. ఎలాగా యూజ్ అయితే అలా యూజ్ అవుతుందని మొత్తం ఈరోజు బచ్చలు అయితే తీసేస్తున్నానండి. ఎందుకంటే మరి ఇప్పుడు కొత్త మొక్కలు పెట్టాలి కదా, మనకి వేరే పాత మొక్కలన్నీ కంప్లీట్ అయిపోయాయి, అవన్నీ తీసేస్తున్నాము. అవన్నీ కూడా వీడియో చేసి పెట్టాలంటే కొంచెం మేము పనిలో పడిపోయి చేయలేకపోతున్నాం అనమాట. కానీ ఈ మధ్య చాలా గార్డెన్ వర్క్ అయితే చేసామండి, చేస్తున్నాం కూడాను. ఇంక ఇది కొత్తది వచ్చిందండి వింగ్డ్ బీన్స్, ఇంక ఇది కూడా స్టార్ట్ అవుతున్నాయి, భలే సరదాగా ఉంటుంది అది వింగ్డ్ బీన్స్ అన్నందుకు. ఇలాగే ఈ బీరకాయలు ఇవన్నీ పాత మొక్కలు పాపము అన్న ఆ బీర బాగా కవర్ అవుతుంది మాకైతే మాత్రం కూరగాయలు వర్షాలకు మొక్కలు పాడైనందుకు. ఇదండి చక్కగా ఈరోజు వీడియో అయితే మీకు అందరికీ కూడా కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్కి మాత్రం తప్పనిసరిగా వీడియో షేర్ చేస్తూ ఉండండి, వాళ్ళ గార్డెనింగ్ ఇంట్రెస్ట్ని తగ్గకుండా. ఓకేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.